ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, ఇప్పుడు నువ్వు నీ తండ్రినే మర్చిపోయావా? లేదు అంటే ఇప్పుడే ఇది వినమ్మా. మెరుపు వేగంతో నీ ముందుకు వచ్చి ఒక అద్భుతం జరిపిస్తాను, నమ్మి విను, అస్సలు నిర్లక్ష్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారిని మరవడం అంటూ జరిగితే అది అస్సలు జరగని పని అన్నమాట. బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారు, అసలు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో అన్నీ కూడా చాలా చక్కగా వివరంగా ఈరోజు ఈ సందేశం రూపంలో తెలుసుకుందామా? చూడు బిడ్డా, నువ్వు నన్నే మర్చిపోయావా? ఒక్కసారి కూడా నేను గుర్తుకు రావడం లేదా? ఏంటి బాబా అలా అంటున్నారు? నేను మిమ్మల్ని మరవడం ఏంటి బాబా? అది అస్సలు సాధ్యమైన పనేనా? ఈ లోకంలో నా జీవితంలో ఏం జరిగినా జరగకపోయినా సరే నేను మిమ్మల్ని మరవడం అంటూ జరగదు బాబా అని అంటున్నావా? మరి అయితే బిడ్డ, నేను నీకు గుర్తుకు వస్తే నా దగ్గరికి రావడానికి కూడా నీకు ఇంత సమయం పడుతుందా చెప్పు? రావడానికి కూడా ఎందుకు ఇంత సమయం తీసుకుంటున్నావు? నీకున్న సమయంలో కాస్త సమయం నీ Sai తండ్రి కోసం కేటాయించలేకపోతున్నావా? నీ Sai తండ్రిని దర్శించుకోవాలన్న ఆశ నీకు లేదా చెప్పు? లేదు బాబా, అలా నేను ఎప్పటికీ అనుకోను. కాస్త కొన్ని సమస్యల వల్ల, కష్టాల వల్ల ఇలా ఉండిపోతున్నానే కానీ నేను మీ దగ్గరికి రాకుండా ఉంటానా? మిమ్మల్ని దర్శించకుండా ఉంటానా బాబా? అది ఎప్పటికైనా జరుగుతుందా అని అడుగుతున్నావా? నేనున్నది ఎందుకు తల్లి? నీ కష్టాలను సమస్యలను తీర్చడానికే కదా. మరి నువ్వు అలాంటిది నా దగ్గరికే రాకపోతే ఎలా చెప్పు? ఈ సమస్యలన్నీ తీసుకుని నా దగ్గరికి రా. నేను వాటన్నిటిని లాగేసుకుని నీకు హాయిగా ప్రశాంతకరమైన జీవితాన్ని నేను నీకు అందిస్తాను. నేను చెప్పినట్లుగానే అన్నీ జరుగుతాయి. ఇక నువ్వు భయపడకు తల్లి. నీ సమస్యలన్నీ నువ్వు మర్చిపోయేలా నేను అంట నేను చేస్తాను. అస్సలు దిగులు పడకు. సరేలే, నువ్వు ఎలాగో నా కోసం రావడం లేదు కదా. నీకున్న సమస్యలు బాధల వల్ల నువ్వు నన్ను దర్శించుకోలేకపోతున్నావు కదా.
అందుకే నేనే నీ వద్దకి రాబోతున్నానమ్మా. మెరుపు వేగంతో నేను నీ దగ్గరికి వచ్చి ఒక అద్భుతాన్ని జరిపించబోతున్నాను. అది ఎప్పుడు, ఎలా, ఏ రూపంలో వస్తానో అన్నది చెప్పలేను. కానీ ఖచ్చితంగా నీ వద్దకు నేను వచ్చే తీరుతాను. నీ సమస్యలను, కష్టాలను నేను తీసుకునే తీరుతాను. వాటిని ఖచ్చితంగా నీకు శాశ్వతంగా లేకుండా చేస్తాను. కానీ ఇక్కడ ఒక్క విషయం బిడ్డ, నేను ఏ రూపంలో వస్తానో తెలియదు. కానీ వచ్చినప్పుడు నువ్వు నన్ను గుర్తిస్తావా? నీ సాయిని లోపలికి ఆహ్వానిస్తావా చెప్పు? అస్సలు ఏమరపాటుగా ఉండకమ్మా. నువ్వు అలక్ష్యం చేస్తావు, నిర్లక్ష్యంగా ఉంటావేమో అని చెప్పే ముందుగానే ఈ సందేశాన్ని నీకు అందిస్తున్నాను. బిడ్డా, నేను ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తున్నానమ్మా. నా బిడ్డ నా దగ్గరకు ఎప్పుడు వస్తుంది, నాతో ఎప్పుడు మాట్లాడుతుంది, తన సమస్యల గురించి ఎప్పుడు చెబుతుంది అని ఎన్నో రోజుల నుంచి కేవలం నీ కోసంగా నేను ఎదురు చూస్తున్నాను. నీ రాక కోసం నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను తల్లి. పక్కనే ఉన్నాను కదా, నా కోసం రావడానికి ఎంత ఆలస్యమా చెప్పు. ఆ రోజు నువ్వు నా దగ్గరికి వచ్చి ధైర్యంగా స్వయంగా నీ Sai తండ్రి కళ్ళల్లోకి చూస్తూ నీకు ఏదైతే కావాలో దాన్ని స్పష్టంగా అడుగు. ఖచ్చితంగా నెరవేరుస్తాను, అన్నిటినీ జరిపిస్తాను. బిడ్డా, నేను నీకు తోడు ఉన్నంత వరకు నీకు అస్సలు భయం అవసరం లేదు. నీ కన్నీటిని మొత్తం నేను తుడిచేస్తాను, దిగులు పడకు. నన్ను మనస్ఫూర్తిగా నమ్మి పూజించిన వారి సమస్త కోరికలను నేను తప్పకుండా తీరుస్తాను. ఒక్కటి కూడా విడిచిపెట్టనమ్మా. అలా అని ఒక కోరిక ఏదైనా ఎక్కడైనా విడిచిపెట్టాను అంటే దాని వెనుక ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. కారణం లేకుండా నీ బాబా ఏమీ చేయరు అని నీకు తెలిసిన విషయమే కదా. మరి ఎందుకు అలా దిగులుతో కూర్చుని ఉన్నావు చెప్పు? నీ కలలన్నీ నిజం చేస్తాను. నువ్వు సంతోషంగా ఉండేలా నేను చేస్తాను. చెయ్యి పట్టుకుని మరి నిన్ను జాగ్రత్తగా ఒక పసిపిల్లలా నేను ముందుకు తీసుకువెళ్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు చిన్నప్పుడు తప్పటడుగులు వేస్తూ పడిపోతూ ఉంటే మళ్ళీ మీ తల్లిదండ్రులు నిన్ను లేపుతూ ఉన్నారు కదా. అలానే నువ్వు ఓడిపోయిన సందర్భంలో ఎక్కడైనా పడిపోయినప్పుడు నిన్ను పైకి లేపడానికి, లేచి మళ్ళీ నడిపించడానికి నీ బాబా ఎప్పుడూ తోడుగా ఉంటారని మర్చిపోకు. అలానే నీకున్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం నేను చూపుతాను. అసలు కొన్ని కొన్ని సమస్యలకైతే పరిష్కారం అనేది నీ కళ్ళ ముందే ఉంది, కానీ నువ్వు గుర్తించలేకపోతున్నావు తల్లి. ఇక నేను ఒక సాధు రూపంలో నీ దగ్గరికి వచ్చి నువ్వు కోరిన ముఖ్యమైన వరాన్ని నీకు ఇవ్వబోతున్నానమ్మా. నీ సాయిని కనులారా దర్శించుకో, వదులుకోవద్దు బిడ్డ. మనసారా నీ బాబాతో మాట్లాడు.
నీకు ఏం కావాలి, నీ జీవితం ఎలా ఉండాలో నీకే వదిలేస్తున్నాను. నువ్వే నిశ్చయించుకొని నీ బాబాకి నువ్వే సమాధానం చెప్పుకో. నీకేం కావాలి, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు, నువ్వు నీ కుటుంబం అందరూ ఎలా ఉండాలనుకుంటున్నారో అన్నీ కూడా నీ బాబా దగ్గర ప్రార్థనగా పెట్టు. మిగతాదంతా నేను చూసుకుంటాను. ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దమ్మా. ఎందుకంటే అవకాశాలు అలానే అదృష్టాలు అన్నీ కూడా ఎప్పుడో ఒక్కసారి మాత్రమే వస్తాయని తెలుసుకో. వచ్చిన అవకాశం చిన్నదా పెద్దదా అని చూడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. అవకాశం ఏదైనా సరే నీ జీవితాన్ని మారుస్తుంది, నువ్వు సంతోషంగా ఉండేలా చేస్తుంది. ఇక నన్ను నువ్వు ఎప్పుడైతే దర్శించుకుంటావో ఆ క్షణమే నీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి తల్లి. ఇది నీ సాయివాకు. ఖచ్చితంగా అలానే జరుగుతుంది, జరిగి తీరుతుంది కూడా. బిడ్డా, కొన్ని కొన్ని సందర్భాల్లో కాస్త జాగ్రత్త. ఎందుకంటే ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఇంకా ఇంకా కిందకి లాగేయాలని చూస్తున్నారు. నువ్వు కాస్త అజాగ్రత్తగా ఉన్నా సరే నిన్ను పాతాళానికి తొక్కేస్తారు. అందుకే కాస్త మెలకువగా ఉండు, జాగ్రత్తగా ఉండు. ఇతరులకి సాయం చెయ్యి, అది నేను తప్పనను. కానీ అనవసరమైన ఖర్చులు చేయకు. ఏది ఎంతవరకో అంతవరకే ఖర్చు పెట్టుకోవాలి. ఇక అప్పుడే కదా నువ్వు మానసికంగానూ ఆర్థికంగానూ మెరుగుపడతావు చెప్పు. అసలు బిడ్డా, ఇవన్నీ కూడా నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా? నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి కాబట్టి. నీకు నేను తప్ప ఎవ్వరూ లేరు కాబట్టి. అందుకోసమే నేను నీకు జాగ్రత్తలు చెబుతున్నానమ్మా. ఇక వీటన్నిటిని నువ్వు మనసులో ఉంచుకొని జాగ్రత్తగా నడుచుకో. అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి, నీకు అనుకూలంగా మారుతాయి. ఇక నువ్వు నాపై విశ్వాసముంచి నన్ను ఆరాధిస్తే నీ జీవితంలో ఎన్నో విచిత్రాలు, అద్భుతాలు తప్పకుండా జరుగుతాయి. తరువాత వాటిని నీ కళ్ళారా నువ్వే చూస్తావు, చూసి ఆశ్చర్యపోతావు. ఆ రోజు కూడా ఎంతో దూరంలో లేదు, అతి దగ్గరలోనే రానుంది. ఇక అప్పుడు నువ్వు పరుగు పరుగున నా వద్దకు వస్తావు. ఇన్ని రోజులు నా దగ్గరకు రావడానికి సమయం కుదరని నీకు ఇక సమయం కుదుర్చుకొని మరీ, వీలు చేసుకొని మరీ నువ్వు నన్ను వెతుక్కుంటూ నా దగ్గరికి వస్తావమ్మా. నా బిడ్డ రాక కోసం, నా బిడ్డ కళ్ళలో సంతోషం కోసం నేను ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూనే ఉంటాను. కానీ ఇవన్నీ కూడా జరగాలి అంటే ముందు నువ్వు ఒక పని చేయాలి.
ఏంటి బాబా అంటున్నావా? అది పెద్ద కష్టమైన పనేమి కాదమ్మా. నువ్వు నాపై పూర్తి నమ్మకంతో ఉండు చాలు. ఇక అప్పుడే నేను చెప్పినవి చెప్పినట్లుగా అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. అర్థమైంది కదా నేను ఏం చెప్తున్నాను? నువ్వు ఏం చేయాలో కూడా నీకు అర్థమైంది కదా. ఈ Saisandesam విని నీ Sai రాక కోసం ఎదురు చూస్తూ ఉండు. తప్పకుండా నీకు అంతా మంచిగా జరుగుతుంది. నీ బాబా వచ్చి నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు. నీ తండ్రి నీకు కాకపోతే ఇంకెవరికి సాయం చేస్తారు? నిన్ను కాకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తారో చెప్పు. నీ జీవితం సంతోషంగా ఆనందంగా ఉండటానికి ఇది ఒక మంచి మార్గం. కాబట్టి దీన్ని అస్సలు వదులుకోవద్దమ్మా. నీ జీవితానికి ఇది ఒక మంచి వెలుగుదారి అవుతుంది. ఈ దారిలో నువ్వు ధైర్యంగా నడుచుకుంటూ వెళ్ళావు అంటే ఇక ఏది కూడా నీకు వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ఏది కూడా నీకు వ్యతిరేకంగా అస్సలు జరగదు. అన్నీ సవ్యంగా జరుగుతాయి. అలానే అన్నీ కూడా నీకు విజయాన్ని తెచ్చిపెడతాయి. ఇక నువ్వు కంగారు పడాల్సిన పని లేదు, అస్సలు భయపడాల్సిన పని లేదు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. భయపడుతున్నావా? భయం వేసిందా? ఎక్కడైనా తడబడుతున్నావా? ఆ క్షణం Sai అని ఒక్కసారి పిలువు చాలు. క్షణాల్లో నేను నీ ముందు నిలుస్తాను. వెంటనే నువ్వు కోరిన వరాలన్నీ కూడా నీకు అందిస్తాను. భయపడకుండా జాగ్రత్తగా ఉండు తల్లి. నీ Sai నామస్మరణ చేస్తూ ఉండు చాలు. అదే నీకు శ్రీరామరక్షగా కొండంత అండగా నీకు ధైర్యాన్ని కూడా అందిస్తుంది. భయపడకుండా విను బిడ్డ అని బాబాగారితో చెప్తూ ఉన్నారండి. సో విన్నారు కదండి, బాబాగారు ఈరోజు మనందరి కోసం చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. అలానే మెరుపు వేగంతో మన దగ్గరకు బాబాగారు రాబోతున్నారు అంటే అది ఏ రూపంలో అయినా సరే రాబోతున్నారు ఫ్రెండ్స్. అది ఈరోజు ఇప్పుడైనా కూడా రావచ్చు, ఈ క్షణమైనా కూడా రావచ్చు, లేదా ఆల్రెడీ వచ్చేసి కూడా ఉండవచ్చు అన్నమాట. బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి, అర్థం ఏంటో జాగ్రత్తగా గమనించండి. ఖచ్చితంగా బాబాగారి దర్శనం అయితే మీకు కూడా కలుగుతుందన్నమాట. సో విన్నారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.